తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రత్యక్ష నిదర్శనం. అక్కడ చూడండి, ఆ లాస్ట్లో ఒక ఐరావతం ఉన్నట్టుగా ఉంది లాస్ట్లో. తర్వాత స్వామివారి గెడ్డం స్టార్ట్ అయింది కింద. ఆ గెడ్డం నుంచి మధ్యలో డౌన్గా ఇలా నోరులాగా డౌన్ అయింది. ఆ పైన కింద పెదవులు చిన్న చిన్నవి, అవి కొండలు. అటువైపు వెళ్తే కొండలు కనిపిస్తాయి, కానీ మనకి కనిపించే నిదర్శనం ఇలా. తర్వాత ఆ స్వామివారి ముక్కు చూడండి, కొస. ఆ తర్వాత నామాలు, ఆ ముక్కు కింద నామాల కింద అక్కడ మనకి దూరం నుంచి క్యాచ్ చేయటం లేదు, కానీ అక్కడ పెద్ద కన్నులాగా ఉంటుందండి. అంటే ఇప్పుడు పెద్ద పెద్ద గార్డెన్స్లో గడ్డితో ఇలా డిజైన్స్ తయారు చేస్తారు కదా, అంత న్యాచురల్గా స్వామివారి కన్ను సంపెంగ పువ్వులాగా ఆ కన్ను అది కనిపిస్తుంది. ఇంకొంచెం మనం ముందుకెళ్ళి ఆ రూట్ అటువైపు వెళ్తే, అలిపిరి అటువైపు వెళ్తే. తర్వాత నామాలు, ముక్కు పైన నామం చూడండి ఎత్తుగా. అలా నామం పైకి వచ్చిన తర్వాత ఇది మోకాళ్ళ పర్వతం. దీన్ని పూర్వం చుక్కల పర్వతం కూడా అనేవాళ్ళు మా పెద్దలు. ఎందుకంటే ఇది కొండ, ఫస్ట్ కొండ స్వామివారిది ఏడు కొండల్లో. ఆ ఏడు కొండల్లో ముందు కనిపిస్తుంది చూడండి చిన్నగా, అది మొదలనమాట. అలిపిరి దగ్గర శ్రీవారి పాదాలు అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి అలా పైకి వెళ్తుంటే అది శంకు చక్రాలు, నామాలు అవి. సాయంత్రం 5:30 కల్లా ఈ కింద కొండ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి స్వామివారి లైట్లు, ట్యూబ్లైట్స్, రకరకాల లైట్లన్నీ కూడా మెల్లిగా కింద నుంచి పై వరకు వెలుగుతాయి. తర్వాత ఆ శంకు చక్రము నామము వెలుగుతుందనమాట. చాలా ఆశ్చర్యంగా ఆనందంగా ఉంటుంది. ఆ స్వామివారికి రైట్ సైడు లెఫ్ట్ సైడు మనకి దండల్లా ఉన్నాయి. కానీ అది కిరీటం, స్వామివారి కిరీటం అన్నమాట. అలా డౌన్ అయ్యి ఆ కిందకి వచ్చిన తర్వాత అటువైపు అక్కడ కపిల తీర్థం ఉంటుంది, శివాలయం. ఇది మన ఏడు కొండల్లో, అందుకే స్వామివారు పవలించి ఉన్నారు ఏడు కొండల మీద అంటారు. ఏడు కొండలకి ఏడు పేర్లు కూడా ఉన్నాయి, అంజనాద్రి ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి కదా. తర్వాత వాటి వల్ల మనం చెప్పులతో నడవకూడదని మన ఆచారము అది ఉంది. ఇది ఇంత వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షంగా నిదర్శనం అది. ఇలా ముందుకు వస్తున్నాము అంటే అక్కడ గోవిందరాజ స్వామి, మనకి గోవిందరాజ స్వామి నిమిషానికి ఒక లైట్ మారుస్తూ ఉంటారనమాట. అక్కడ చక్కగా ఆ లైట్ అలా వెలుగుతూ ఉంటుంది సాయంత్రం 5:30 తర్వాత. చాలా బాగుంటుంది స్వామివారి గుడి.
ఆ స్టేషన్కి దగ్గరగా ఉంటుంది. ఇలా స్ట్రైట్ వెళ్ళి ఆ లాస్ట్లో ఉంది చూడండి బ్లూ కలర్ ఇల్లు. ఆ బ్లూ కలర్ థర్డ్ ఇల్లు దగ్గరికి వెళ్ళగానే అదే స్టేషన్, అది దాటగానే స్టేషన్ అనమాట. దాన్ని ఇప్పుడు పెద్ద క్రెయిన్ కనిపిస్తుంది అక్కడ మీకు దూరంగా క్రెయిన్. అదేంటంటే ఒకటి పెద్ద స్టేషన్ తయారు చేస్తున్నారు, తిరుపతి స్టేషన్ అన్నమాట. చాలా పెద్దది. ఆ బ్రిడ్జు అన్ని రకాలన్నమాట ఇవన్నీ. ఆ దాటి కొంచెం రైట్ సైడ్ ఇలా మనం కుడివైపు ఇలా వెళ్ళామంటే పద్మావతి, ఇప్పుడు ఇల్లు వచ్చేసి కనిపిస్తుంది కానీ మనకి పద్మావతి అమ్మవారి గుడి కూడా కనిపించేది. అంత చక్కటి ప్రదేశం ఇది మన తిరుపతి, మన పుణ్యక్షేత్రం. ఇలవేలుపు వెంకటేశ్వర స్వామి. శనివారం నాడు మనం దేవుణ్ణి దర్శించుకోవడం మన భాగ్యం. గోవింద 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 గోవింద. ఈ తిరుపతి పుణ్యక్షేత్రము.